కాపాడగలుగుతాయి.
రైట్ అండి, రైట్, ఓకే. దిలీప్ ఆచార్య గారు, సో మీరేం ఎలా చూస్తున్నారు కేబినెట్ విస్తరణని?
ఇప్పుడు అందరికీ నమస్కారం. నేను చెప్తున్న మిత్రుడు చాలా విషయాలు మాట్లాడిండు, నేను అన్ని విషయాల దగ్గరికి పోదలుచుకోలేదు. వ్యక్తిగతంగా కూడా మోడీ గారిని మెడల్ వంచేదాకా పోయినరు. ఢిల్లీలో మెడల్ వంచుతున్నది ఎవరు అనేది మనం చూస్తూనే ఉన్నాం రోజు. ఇంతకుముందు మిత్రుడు శుభప్రద్ చెప్పినట్టు శాఖల కేటాయింపు కోసం కూడా ఢిల్లీకి పోయారు. 36 గంటలు గడుస్తూ ఉంది మంత్రివర్గ విస్తరణ జరిగి, అది కూడా మూడే ముచ్చటగా మూడే మంత్రివర్గంలో విస్తరణలో 6 ఖాళీలు ఉంటే మూడే భర్తీ చేశారు. ఆ 3 కేటాయింపుల కోసం కూడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో పడిగాపులు కాస్తున్నారు. ఎవరు ఎవరి దగ్గర మెడల్ వంచుతున్నారు అనేది మీరు ఒకసారి ఆలోచన, ఆత్మపరిశీలన చేసుకోండి. మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మేము రెండు విషయాలు చెప్తా ఉన్నాం. గుజరాత్లో ముఖ్యమంత్రి మార్పు జరిగింది, ఆ మంత్రివర్గం కూడా జరిగింది. అంతకుముందు మంత్రివర్గంలో లేడు ఇప్పుడు ఉండే మన భూపేంద్రభాయ్ పటేల్ సీఎం, వారిని సీఎంగా చేసిండ్రు. అంతకంటే క్యాబినెట్లో ఎవరిని కూడా పాత వాళ్ళని లేకుండా కొత్త వాళ్ళని తీసుకొని వచ్చారు.
కొత్త వాళ్ళు.
ఏమీ అసమ్మతి లేదు, బుజ్జగింపులు లేదు. ఇలాంటి మీనాక్షి నటరాజన్ గారు నిన్న పోయి మనం అందరం చూసినాం. మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఎవరెవరి ఇళ్ళకి పోయారు, ఎక్కడెక్కడ మంతనాలు జరిపారు, ఎవరెవరిని బుజ్జగించారు అనేది మనం అందరం చూసినాం. ఈ ఈ దుస్థితి అంటే ఈ 18 నెలల కాలంలో మంత్రివర్గ కూర్పే ఇంకా పూర్తిగా జరగలేదు.
ఎస్,
ఇంకా మూడు మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, అవి కూడా ఇస్తాం మీకు ఇస్తాం మీకు ఇస్తాం అని తాయిలాలుగా ఎరజూపి వారిని బుజ్జగించే పనిలో ఉన్నారు. కానీ పాలన మీద మీకు దృష్టి లేదు. ఇంకొక విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే, మిత్రుడు చెప్పింది ఏంటంటే బీసీ మంత్రిత్వ శాఖ 11 సంవత్సరాల కాలం నుంచి బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసుకోలేదు, ఆ దుస్థితిలో ఉంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పారు.
లేరు.
నేను సూటిగా అడుగుతున్నా, 60 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వంలో బీసీ మంత్రిత్వ శాఖను నరేంద్ర మోడీ గారు వచ్చి రద్దు చేసిండ్రా, ఏర్పాటు చేయలేదని చెప్పి చెప్పడం కోసం కొంచెం మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. లేదనుకుంటే ఏదంటే అది మాట్లాడుతామంటే మాకేం అభ్యంతరం లేదు. మీరు చేయని పనులు చేయడం కోసమే నరేంద్ర మోడీ గారు వచ్చారు, చేస్తా ఉన్నారు. 11 సంవత్సరాల్లో మీరు చేయని పని, కనీసం టాయిలెట్ కట్టేయలేని దుస్థితిలో ఉంటే, బ్యాంక్ ఖాతాలు ఇయ్యలేని దుస్థితిలో ఉంటే, ఈ ఇంటికి గ్యాస్ సిలిండర్ ఇయ్యలేని దుస్థితిలో ఉంటే, ఈ రోజు నరేంద్ర మోడీ గారు వచ్చి ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది దేశమంతా చూస్తూ ఉంది. మీరు ఈ రోజు కూడా గడిచిన సంవత్సరాల్లో జరిగిన ఎన్నికల గురించి, వాటి ఫలితాల గురించి ఈ రోజు మీరు డిసెక్షన్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న విషయంలో అప్డేట్ అవుతలేరు. దానికి మా దురదృష్టం ఏంటంటే మేము ఈ తెలంగాణలో ఉన్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది 18 నెలల కాలము వీరు అప్డేట్ అయితలేరు. ఈ దుస్థితిలో మేమున్నాం. యాజ్ ఏ ప్రజలుగా మేము తెలంగాణలో జీవిస్తా ఉన్నాం. ఇది మా దురదృష్టం, దానికి మేము చింతిస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా ఇదే విధంగా బాధపడతా ఉన్నారు. ఏ విధంగా ఆలోచన చేయాలని, ఏ విధంగా సమాధానం చెప్పాలనేది ఆలోచన చేస్తున్నారు. రెండో అంశం ఏంటంటే, ఎవరు సీఎంగా ఇప్పుడు ప్రజాస్వామ్యం, మా దగ్గర ప్రజాస్వామ్యం ఉంది, అధిష్టానం ఉంది అని చెప్పి గొప్పగా చెప్తా ఉన్నారు కదా. సీఎం అంటే తన విచక్షణ అధికారంతో మంత్రివర్గ కూర్పు అనేది ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లో దీనికి మళ్ళా ఇఫ్స్ బట్స్ లేవు, కానీ కానీ లేకుంటే అవును కానీ అవన్నీ ఉండవు. సీఎం విచక్షణ అధికారమే మంత్రివర్గ కూర్పు ఉంటుంది. మీరు అధిష్టానం దగ్గరకు పోయి ఆయన దగ్గర ఒక 3 తీసుకొని వస్తాము, 3 పోర్ట్ఫోలియోలు తీసుకొని వస్తాము అని చెప్పి ఈ ముగ్గురికి ఇచ్చి ఇంకొక ముగ్గురికి మళ్ళీ ఢిల్లీకి పోండి అని చెప్పి వీళ్ళందరూ పాలన గాలికి వదిలేసి ఇప్పుడు కేటాయించిన శాఖల గురించి కూడా, శాఖలు ఎట్లాగూ సీఎం ఇయ్యలేరనేది తెలిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ శాఖల కేటాయింపుల కోసమే కదా ఢిల్లీకి పోయింది ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మంత్రివర్గంలో కేటాయించిన మంత్రులు కూడా ఈయన దగ్గరికి ఎందుకు వస్తారు? పాలనకు గాలికి వదిలేసి ఢిల్లీకి పోతారు, మాకు మంచి పదవికి మంచి పోర్ట్ఫోలియో ఇవ్వండి అని చెప్పి.
ఆయనే కదా ఇచ్చింది.
ఇప్పుడు నిన్న వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి వచ్చింది. వారు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇంకా ఏం కార్యక్రమం చేయలేదు, డైరెక్ట్ ఎయిర్పోర్ట్కే పోయిండు. రాజ్భవన్ నుంచి ఎయిర్పోర్ట్కి పోయారు, ఎయిర్పోర్ట్ నుంచి మల్లికార్జున ఖర్గే దగ్గరికి పోయారు.
ఓకే,
సీఎం గారు ఇక్కడనే ఉన్నారు, వారు సీఎం గారి కంటే ముందే పోయినరు.
సీఎంని సైడ్ చేసేసి డైరెక్ట్గా వాళ్ళతో.
డైరెక్ట్ మంత్రివర్గం ఆయన కుటుంబంతో సహా పోయిండ్రు, కలిసిండ్రు, ట్విట్టర్లో పెట్టిండ్రు, వారే ఎక్స్ వేదికగా పంచుకున్నారు.
ఓకే, అందులో తప్పు కనిపించిందా మీకు?
నేనేం తప్పుగా అనిపిస్తలేను, మీ దగ్గరికి రారు సీఎం ఎందుకు ఇంకా? ఇప్పుడు మంత్రివర్గంలో మంత్రిని నియమించుకునే స్థాయి లేదు మీకు, నియమించుకున్న మంత్రికి శాఖ కేటాయించే స్థాయి లేదు, ఇంకెందుకు సీఎం?
ఓకే,
ఆలోచన చేయండి. మేము ఏవి కూడా వేగ్గా మాట్లాడతలేం, మీలాగా ఏందో మేము మెడలు వంచడం మెడలు వంచడం అని పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు కదా. నరేంద్ర మోడీ గారి మెడలు వంచే దమ్మున్న వ్యక్తులు ఈ భారతదేశంలో ఉన్నారా? ఎందుకు మెడలు వంచాలి?
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆ సదరు సీఎంలకి కేబినెట్ కూర్పు చేసుకునేటువంటి స్వేచ్ఛ ఉందా మీ దగ్గర?
100% నేను అదే చెప్తా ఉన్నా. ఇంతకంటే ముందు ఇప్పుడు ఢిల్లీ సీఎంను ఒక మహిళను నియమించారండి, మీరు చూసిండ్రు కదా.
ఓకే,
ఎక్కడన్నా మేము సీనియర్స్ మాకు రాలేదు. అరే మేము రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి వచ్చినప్పుడు ఎంతమంది మాట్లాడిండ్రు, ఎన్ని మాట్లాడిండ్రు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు, కోమటిరెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు, Bhatti Vikramarka గారు ఏం మాట్లాడిండ్రు?
అంటే without high command concern, without high command concern.
100% concern అనేది ఉండాలి. 100% కన్సర్న్ లేకుండా పార్టీలు నడవవు కదా. పార్టీ అనేది మొత్తం ఒక కుటుంబం లాగా ఉంటుంది, వాళ్ళు నడిపించుకోని ప్రాబ్లం లేదు.
Right,
కానీ మొత్తం ఆధారపడి మీరు ప్రతిదానికి అరే 47 సార్లు ఏం అవసరం వచ్చిపోయిండండి, 47 సార్లు పోతారా?
okay,
ఇప్పటికి 47 సార్లు 18 నెలల కాలంలో 47 సార్లు పోయిన ముఖ్యమంత్రి ఇప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య గారు ఉన్నారు, వారిని అంటలేరు ఎందుకు చీటికి మాటికి ఢిల్లీకి పోతున్నామని చెప్పి. అంతకంటే ముందు వాళ్ళకి హిమాచల్లో ముఖ్యమంత్రి ఉన్నారు, వారు పోతలేరు ఎందుకు? పక్కనే కదా ఢిల్లీ, పొద్దున పోతే మళ్ళీ మధ్యాహ్నం వస్తారు, గంటలు వస్తారు పోయి, ఎందుకు పోతలేరు?
right, right, yeah,
మీరే ఎందుకు పోతున్నారు అని అంటే మీకు మీ పైన అధిష్టానానికి నమ్మకం లేదా, లేకుంటే అధిష్టానం పైన మీరు ఒప్పించలేకపోతున్నారా, మెప్పించలేకపోతున్నారా అనేది ఆలోచన చేయండి.
right.
పాలన పైన దృష్టి పెట్టండి. ప్రజాపాలన అని చెప్పుకొని పెద్ద పెద్ద అక్షరాలతో ఓటింగ్లు పెట్టుకోవడం కాదు. మీ పాలన మొత్తం ప్రజాపాలన కాదు, ప్రజా కంటక పాలన అనేది అర్థమైతా ఉంది. మీరు ఇప్పటికైనా కొద్దిగా సోయి తెచ్చుకుంటే తెలంగాణ బాగుపడుతుందని.